గుంటెడుగుజా అడిగినమా విజయవాడ పట్నంలో వీసమెత్తు కోరినమా మా తెలంగాణ వాళ్ళమంతా మేలుకున్నాము మా తెలంగాణ మేమే ఏలుకుంటాము అవి ఉండేటి పాటలు ఒక రెండు చరణాలలో మొత్తం తెలంగాణకు సోయి వస్తుంది మనసు పెట్టి వింటే అంటే అంత ఆలోచన చేసింది ఒక పాట రాయాలన్నా ఒక మాట మాట్లాడాలన్నా ఒక సెంటెన్స్ మాట్లాడాలన్నా కూడా చాలా జాగ్రత్తగా డ్రాఫ్ట్ చేసి మాట్లాడేది ఒక పాట రాస్తుంటే నేను చెప్పిన శుద్ధాలు అశ్వక్తి రాస్తా ఉన్నాడు ఆయనకు రాయ మంచి రచయిత ఈ నాలుగు లైన్లు పడతలేవు సార్ అన్నాడు ఏందంటే మన పండుగలు మనదంతా చెప్పాలి సార్ కొద్దిగా మంచిగా చెప్పాలి ఏం పండుగలు చెప్పాలకుంటున్నాడు నువ్వు ఇదంతా చెప్పాలనుకుంటున్నా అంటే నేను చెప్పిన ఏం లేదు రాయి నేను చెప్తా రాయని చెప్పి పోషమ్మ బోనాల శివశత్తులాట మనసంతమే కదా బతుకమ్మ పాట అని చెప్పింది అటే రాసి పడేసి సూపర్ హిట్ అయింది అది అట్లా ఇంకో పాట రాస్తున్నాం ఇది తెలంగాణ అనే పాట ఫస్ట్ సాంగ్ అది అదే లేపింది తెలంగాణ అంతటి రాసేటప్పుడు ఆనాడు ఉన్నటువంటి పరిస్థితి మీకు అర్థం కావాలని నేను చెప్తా ఉన్నా అపనమ్మక స్థితి ఏ కాయక తెలంగాణ బైకి ఆ తెలంగాణ ఎవరిని మాట్లాడి అదే మాటిగా దాన్ని రాయమని నేను చివరికి లైన్ కంపల్సరీ రాయమా బాబు అని చెప్పి రాపించిన నేనే సిపాయిల తిరుగుబాటు విఫలం అయ్యిందని అనుకుంటే దేశానికి వచ్చేదా స్వాతంత్రం రాజులేని పోరాటమే విజయం సాధిస్తుంది ముమ్మాటికి తెలంగాణ రాష్ట్రం వచ్చి తీరుతుందని నేనే రాపించిన ప్రజల్లో ఉన్నటువంటి అపనమ్మక స్థితిని పటాపంచలు చేసి ఉద్యమం కోసం వాళ్ళని సమాయత్తం చేయాలని చెప్పి అవన్నీ ప్రయాసాలు పడ్డం